పాపములో పడి నశించిపోతున్న మనలుడి ప్రియులారా రక్షించడానికి దేవుడు తన హస్తాన్ని చాపాడు. దేవుడు చాపిన హస్తము పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. క్రీస్తు లోకానికి వచ్చింది పాపములో పడి మునిగిపోతున్న మానవునికి ప్రియులారా రక్షణ కలిగించడానికి యేసయ్య వచ్చాడు. పాపములలో నుండి విడిపించడానికి దేవుని కుమారుడిగా క్రీస్తు లోకములో ప్రత్యక్షమయ్యాడు. అందుకే లేఖనమంటుంది, పాపములను తీసివేయుటకే ఆయన ప్రత్యక్షమాయను అనే లేఖనం సాక్ష్యమిస్తుంది. ఇంకను ఎవరైతే పాపములో పడి మునిగిపోతూ ఉన్నారో, నరకం వైపు సాగిపోతున్నారో, నిత్య నాశనాన్ని పొందుకొనడానికి ఎవరైతే దేవుని బిడ్డలారా కొనసాగుతూ ఉన్నారో అట్టివారితో దేవుడు చెప్పే మాట ఏంటనంటే, నీ కొరకు నేను నా హస్తాన్ని చాపాను గనక నా హస్తం వైపు చూడమంటున్నాడు దేవుడు. దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి అనుగ్రహించి ఉండగా మనందరి పాపములను తన మీద వేసుకొని కలువరి సెలవులో మ్రాను మీద మనందరికి బదులుగా శిక్షను అనుభవించిన ఆ యేసయ్య వైపు మనము చూసి పశ్చాత్తాపడగలిగితే ఆయనే మనలను మన పాపములలో నుండి రక్షించేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.